నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రమైన దరిమిలా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఉండి నియోజకవర్గం ఆకివీడులో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టి గోవు పూజ చేసి ఆలయం దగ్గర నుండి ఆకివీడు సెంటర్ దాకా భారీ ఎత్తున పాదయాత్ర చేసి పొట్టి శ్రీరాములు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండలు వేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆయన ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ జుత్తుకా నాగరాజు గారు, ఉండి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మంతెన రామరాజు గారు, బీజేపీ కన్వీనర్ కోరా రామ్మూర్తి గారు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోటపల్లి ప్రసాద్ గారు, ఆకివీడు టౌన్ అధ్యక్షులు పిల్లా బాబు గారు, మండల అధ్యక్షులు అల్లరి బాలాజీ గారు, నంద్యాల శివ గారు, గవర వరలక్ష్మి గారు, తోట వాసు గారు, దారపురెడ్డి కనకబాబు గారు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఏంటి కవర్లో పెట్టు, అలా ఇట్టేస్తాను.
పక్కన పెట్టు.
ఉండదు ఉండదు.
సార్వభౌమాయ మంగళం కాంతాయ కళ్యాణ నిలయే.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పరమ పవిత్రమైన శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం తిరుపతిలో మరి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి యొక్క లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసి మరి యొక్క కల్తీ నెయ్యితో మరి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వం లడ్డు ప్రసాదంలో మరి మాంసంతో కూడిన నెయ్యిని తీసుకొచ్చి మరి భక్తులు హిందూ మతంలో ఉన్న భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం మరి ఇలాంటి చర్యలు పూనుకున్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా హిందువుల దీన్ని ఎక్కడెక్కడ ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్ష దైవ భక్తుల యొక్క మనోభావాలని మరి పరిగణలోకి తీసుకోకుండా వారి యొక్క మరి వైఎస్ఆర్ పార్టీ మరి అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే అప్పుడు ఆనాటి మరి యొక్క తిరుమల తిరుపతి చైర్మన్ ఒక ట్రస్ట్ బోర్డు వారు కూడా మరి పూర్తిగా విస్మరించి భక్తుల మనోభావాలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. మరి వారి పరిపాలనలో మరి ఎప్పుడు కూడా చాలా మంది భక్తులు కాలినడకన అలిపిరి నుంచి తిరుపతి వరకు మెట్లు పైన నడిచి వెళ్ళే భక్తులు ఎప్పుడు కూడా గత ప్రభుత్వం విస్మరించింది. ఎప్పుడు కూడా భక్తులు అన్ని రకాలైన మరి సత్య సదుపాయాలుగా చర్యలు తీసుకుని భక్తులకి లక్షల ఎన్నో రకాల సదుపాయాలు ఉన్నప్పుడు కూడా గత ప్రభుత్వంలో భక్తుల్ని పాదయాత్ర చేయకుండా అనేక విధాలుగా నడిపించే ప్రయత్నం కూడా గత ప్రభుత్వం చేసింది. ఎప్పుడు లేని విధంగా పాదయాత్రలకు పులులు రావడము, వాళ్ళ భయభ్రాంతులు చేయడము, చిన్నపిల్లలు కూడా అపహరించుకోవడం, ఇలాంటి ప్రయత్నాలను కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా జరిగింది. మరి అలాంటి మనోభావాలు కాకుండా ఈనాటి మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పెత్తరంపై మరి ప్రసాదాన్ని ప్రక్షాళన చేసి మరి భక్తులు వచ్చే వారికి ప్రసాదాలు కాకుండా వచ్చే సదుపాయాలు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి పూర్వం ఉన్న విధంగా ఏదైతే పెత్తరంలో వైకుంఠ వాసుడైన ఆయనకి ఎటువంటి సదుపాయాలు అన్ని కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్ని విధాల మరి చర్యలు తీసుకుని అక్కడ వచ్చిన ప్రతి భక్తులు మనోభావాలు గ్రహించి హిందువుల యొక్క మనోభావాలు గ్రహించి ప్రతి ఒక్కరు కూడా సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రాయశ్చిత్త దీక్షగా మరి ఆయన దీక్ష మాల కూడా వేసుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మరి కృపా కటాక్షాలకు తోడుగా మరి ఇవాళ ఆయనకు మద్దతుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ దీక్షకి సపోర్ట్గా నిలబడి ఈరోజు యాదగిరి పట్టణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క శివాలయంలో వెంకటేశ్వర గుడిలో ప్రత్యేక పూజలు చేసి గోమాత పూజ కూడా చేసి ఈరోజు యాదగిరి వెంకటేశ్వర గుడి నుంచి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు కూడా పాదయాత్రగా ఈరోజు భక్తుల మనోభావాలు తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదైతే కల్తీ వ్యవహారంలో లడ్డు ప్రసాదంలో చేయించిన ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం మీద సిబిఐ ఎంక్వైరీ చేసి మరి ఆ యొక్క ఉన్న దోషులందరూ కూడా శిక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.